హాయ్ ఫ్రెండ్స్, వీరంతా మత్స్యకారులు. వీరి జీవనం సముద్రంపై వేట. సముద్రంపై వేట తప్ప మరొక ప్రపంచమే తెలియదు. వీరు చేసే వేట అతి భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే వీరు సముద్రంలోకి చాలా లోతుగా వెళ్ళి వేట చేస్తుంటారు. ఒక్కొక్కసారి ప్రాణాపాయం కూడా జరుగుతూ ఉంటుంది. వీరు వేటాడే వేట సొరచేపలకి. సముద్రంలో అతి భయంకరమైన చేప అంటే సొరచేప. మనిషి రక్తం చూసింది అంటే ఇక ఆ మనిషిని విడిచిపెట్టడం కష్టం. అలాంటి భయంకరమైన వేటను చేస్తూ ఉంటారు. వీరు ఎలా వేటాడతారంటే దీన్ని గేలాలు అంటారు. ఈ గేలాలకి ఎర్రలను గుచ్చుతారు. ఎర్రలంటే ఏంటో కాదై, చిన్న చేపలని ఎర్రలు అంటారు. ఈ గేలానికి తాడును కూడా గుచ్చుతారు. ఆ తాಳುనే గేలపు తాడు అంటారు. ఆ తాళ్ళు చాలా గట్టిగా ఉంటాయి. ఆ తాళ్ళతోనే వేటను చేస్తారు. సముద్రంలో పెద్ద చేపలు గేలంకున్న చిన్న చేపను తినడానికి వస్తాయి. అప్పుడు ఈ గేలం ఆ పెద్ద చేప గొంతులకు గుచ్చుకుంటుంది. ఇలా చేపలను పడతారు. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టుకుంటే లైక్ చేసి.